తొలి వారంలోనే హౌస్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఒకవైపు కన్నీళ్లతో బిగ్ బాస్ హౌస్ నిండిపోతుంటే మరోవైపు నువ్వా నేనా అంటూ తెగ తిట్టుకుంటున్నారు కంటెస్టెంట్స్. ఫస్ట్ వీక్ నామినేషన్స్ తర్వాత హౌస్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ముగ్గురు చీఫ్లు, వారికి ప్రత్యేక సైన్యం అంటూ హౌస్మేట్స్ అందరినీ గుంపులుగా విడగొట్టిన బిగ్ బాస్ ఇప్పుడు అసలైన ఆట మొదలుపెట్టాడు. ముగ్గురు చీఫ్లలో ఎవరెవరు గొప్ప అనే విషయాన్ని తేల్చుకోవాల్సిందిగా ఫిట్టింగ్ పెట్టాడు బిగ్ బాస్. యష్మి, నయనిక టీం మధ్య ఓ గేమ్ పెట్టగా ఎవరు గెలిస్తే వారు నిఖిల్ టీం నుంచి ఒక సభ్యుడిని తీసుకోవచ్చు అనే ఆఫర్ ఇచ్చాడు. ఇక నిన్నటి ఎపిసోడ్లో ఫస్ట్ టాస్క్లో యష్మి సులభంగా గెలిచింది. అయితే వీరు నిఖిల్ టీం నుంచి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నారనే విషయం తెలియాల్సి ఉంది. తాజాగా విడుదలైన ప్రోమోలో ఇద్దరు దోస్తుల మధ్య చిచ్చు పెట్టాడు బిగ్ బాస్. షో మొదటి నుంచి మంచి స్నేహితులుగా కొనసాగుతున్న నిఖిల్, యష్మి అంతేకాదు కొన్ని సందర్భాల్లో ఇద్దరు ఒకే మాట మీద ఉంటున్నారు. ఇక యష్మి చీఫ్ కావడానికి మెయిన్ రీజన్ నిఖిల్. నయనిక నబీల్ పేరు చెప్పగా నిఖిల్ మాత్రం యష్మి చీఫ్ కావాలంటూ నయనికను ఒప్పించాడు. దీంతో నిఖిల్, నయనికతో పాటు యష్మి కూడా చీఫ్ అయింది. చివరకు ఇప్పుడు ఇద్దరు బడ్డీస్ మధ్య పెద్ద గొడవే జరిగేటట్లు తెలుస్తుంది. తాజాగా విడుదలైన ప్రోమోలో రెండు క్లాన్ల మధ్య సెకండ్ టాస్క్ మొదలైంది. రెండు టీంల మధ్య చైన్ సిస్టమ్ లాగా నిలబడి చేతులతో పట్టుకోకుండా శరీరాల మీదుగా రింగ్ ఓ వైపు నుంచి మరోవైపుకు చేరవేయాల్సి ఉంటుంది. అయితే యష్మి టీం రింగ్స్ అన్నింటినీ శరీరం మొత్తాన్ని తిప్పి తీసుకెళ్లారు. కానీ నైనిక టీం మాత్రం కేవలం మెడ, చేతుల నుంచి మాత్రమే రింగ్స్ తీసుకొచ్చారు. ఈ టాస్క్లో నైనిక టీం ముందుగా రింగ్స్ అన్నింటినీ మరోవైపుకి చేరవేయటంలో నైనిక టీం గెలిచిందని ప్రకటించాడు నిఖిల్. దీంతో యష్మి టీం గొడవకు దిగుతుంది. బిగ్ బాస్ శరీరం మొత్తం తిప్పి రింగ్స్ తీసుకురావాలని చెప్పారని చెప్పడంతో శరీరం మొత్తం అని చెప్పలేదు, శరీరం నుంచి అని చెప్పారంటూ నైనిక టీం వాదిస్తుంది. ఇక నిఖిల్ కూడా నైనిక టీం కు సపోర్ట్ చేయడంతో యష్మి రెచ్చిపోయింది. రూల్స్ బ్రేక్ చేస్తున్నారంటూ నిఖిల్ తో గొడవకు దిగింది. అటు నిఖిల్ కూడా యష్మికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడు. మొత్తానికి రెండు టాస్క్లతో దోస్తులిద్దరి మధ్య చిచ్చు పెట్టాడు బిగ్ బాస్.